మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను మరింత సమర్థవంతంగా అమలు చేయడంలో భాగంగా అంగన్‌వాడీ కార్యకర్తలకు నూతన శాంసంగ్ 5G mobile అందజేయడం జరిగిందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో 2492 మంది అంగన్‌వాడీ కార్యకర్తలకు, 97 మంది సూపర్వైజర్లకు మరియు 12 మంది బ్లాక్ కోఆర్డినేటర్స్కు నూతన శాంసంగ్ 5G mobile ఫోన్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా సంక్షేమం, పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమాలను మరింత సమర్థవంతంగా అమలు చేయడంలో భాగంగా అంగన్‌వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు, బ్లాక్ కోఆర్డినేటర్లను 5G mobile ఫోన్లను అందజేయడం జరిగిందని తెలిపారు. అంగన్‌వాడీ కార్యకర్తలు విధి నిర్వహణలో భాగంగా చేస్తున్న సేవలను అభినందించారు. అంగన్‌వాడీ కేంద్రాలలో చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులకు సంబంధించిన వివరాలు నమోదు, ప్రభుత్వ పథకాలు అమల్లో సమర్థవంతంగా పెంచడానికి ఈ మొబైల్ యాప్ ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ మొబైల్ ఫోన్స్ ధర ఒక్కొక్కటి 14,000 రూపాయల వంతున 2601 మొబైల్స్ కి సుమారు 3.64 కోట్లు ప్రభుత్వం ఖర్చు చేసిందని తెలిపారు. అధునాతన మొబైల్ ఫోన్లను వినియోగించుకుని రోజువారీ విధుల్లో వేగం పెంచి పారదర్శకంగా లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందించాలని అంగన్‌వాడీ సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. మొబైల్ పంపిణీ ద్వారా జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు పర్యవేక్షణ మరింత సులభతరం అవుతుందని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖాధికారిణి వసంతబాయి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.